Breaking news చూస్తున్నాం. జూన్ 25న ఇకపై ప్రతి ఏటా సంవిధాన్ హత్యా దివస్ గా గుర్తించబోతున్నారు. 1975 నాటి ఎమర్జెన్సీ విధింపునకు వ్యతిరేకంగా ఒక రోజును కేటాయించబోతున్నారు. ఎమర్జెన్సీ కారణంగా రాజ్యాంగం హత్యకు గురైందని కేంద్రం అంటోంది. లక్షలాది మందిని కటకటాల్లోకి నెట్టారని గుర్తు చేస్తోంది కేంద్రం. ఇందిరాగాంధీ నియంత పోకడలతోనే అంతా జరిగిందంటున్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. కేంద్రం నిర్ణయాన్ని ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు అమిత్ షా. Breaking News చూస్తున్నాం. జూన్ 25న ఇకపై ప్రతి ఏటా సంవిధాన్ హత్యా దివస్ గా నిర్వహించబోతున్నారు. 1975 నాటి ఎమర్జెన్సీ విధింపునకు వ్యతిరేకంగా ఒక రోజును కేటాయించాలని నిర్ణయించారు. ఎమర్జెన్సీ కారణంగా రాజ్యాంగం హత్యకు గురైంది అంటున్నారు అధికారులు. ఇక లక్షలాది మందిని కటకటాల్లోకి నెట్టారని కేంద్రం గుర్తు చేస్తోంది. ఇందిరాగాంధీ నియంత పోకడలతోనే అంతా జరిగిందంటున్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. కేంద్రం నిర్ణయాన్ని ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు హోంమంత్రి అమిత్ షా. జూన్ 25న ఇకపై ప్రతి సంవత్సరం సంవిధాన్ హత్యా దివస్ గా నిర్వహించబోతున్నట్టుగా కేంద్రం ప్రకటించింది. దానికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాము. అమిత్ షా ఈ మేరకు తన ట్విట్టర్ లో పోస్ట్ చేసిన దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. 1975లో ఉన్న ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ను గుర్తు చేస్తున్నారు అమిత్ షా. ఆ టైంలో ఉన్న పరిస్థితులను మరోసారి గుర్తు చేస్తోంది కేంద్రం. ఆ టైంలో ఎంత మందిని జైల్లో వేశారు, ఎంత భారతదేశం ఇలాంటి పరిస్థితుల్లో ఉంది, ఇవన్నీ కూడా గుర్తు చేశారు. రాజ్యాంగం హత్యకు గురైంది అని కూడా ఆయన ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. కాబట్టి 1975లో విధించిన ఎమర్జెన్సీకి సంబంధించి జూన్ 25న ప్రతి సంవత్సరం సంవిధాన్ హత్యా దివస్ గా నిర్వహించాలని కేంద్రం నిర్ణయించినట్టుగా ఆయన ఎక్స్ వేదికగా పోస్ట్ చేసిన దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. జూన్ 25న ఇకపై ప్రతి ఏటా సంవిధాన్ హత్యా దివస్ గా నిర్వహించబోతున్నారు. 1975 నాటి ఎమర్జెన్సీ విధింపునకు వ్యతిరేకంగా ఈ రోజును కేటాయించబోతున్నారు.